హాయ్ అండి, welcome back to my channel Passion Cakes. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నాను. మరి మీరు? నాకైతే 24th night 25th morning 10 or 11 కల్లా 3 kgs cake order అయితే వచ్చిందండి. అది 9 o'clock వచ్చేసరికి ఆ టైంలో కేక్ మొత్తం చేయాలంటే కుదరదని నైట్ అయితే కేక్ బేక్ చేసుకున్నాను. మార్నింగ్ ఈ విధంగా 5కి అయితే లేచి ఈ విధంగా కేక్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. నైట్ చెప్పేసరికి నాకు ఏదైనా పని ఉంటే నిద్ర పట్టదండి. కాబట్టి ముందైతే నైటే కేక్ అయితే బేక్ చేసుకున్నాను. నైటే చేద్దామంటే అది మళ్ళీ కూల్ అయ్యి విప్పింగ్ క్రీమ్ వేసుకోవడం ఇదంతా పిల్లలకి మా వారికి నిద్రకి డిస్టర్బెన్స్ అవుతుందని నేనైతే మార్నింగ్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ 5కి ఇప్పుడు మీకు చూపించాను కదా, యాక్చువల్గా 24th night order వచ్చింది, ఇది 25th morning అనమాట. 25th morning 5కి లేచానన్న పేరే కానీ 1 o'clock నుంచి 5 ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఓకేనా అండి? ఏదైనా ఒకటి పని ఉంది అంటే మనకు అది కంప్లీట్ అయిన దగ్గర అయితే నిద్ర పట్టదంటే ఏంటో అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుందండి ప్రాక్టికల్గా చూస్తుంటే. అంటే టైంకి ఇవ్వగలనా లేదా, ఒకటి ఏదైనా మనము మన సైడ్ నుంచి ఒప్పుకున్నప్పుడు కమిట్మెంట్తో ఆ టైం కల్లా చేస్తే అదొక చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అండి. వెయిట్ చేపియడం అంత మంచిగా అనిపించదు కదా. ఓకేనా? ఈ విధంగా అయితే 3 kgs cake bake చేసుకొని 3 లేయర్స్గా కట్ చేసేసుకున్నాను. ఏముందండి, మీరు రోజు చూపిస్తున్నారు కదా కేక్స్, ఇంతే కదండి అనుకోకండి. ఇందులో కొత్త కొత్త టిప్స్ అయితే ఉన్నాయి, అందుకోసమే ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్తున్నాను. ఎవరైనా బిగినర్స్ ఉన్నా, కేక్ గురించి డౌట్స్ ఉన్నా చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మిస్ చేసుకోకుండా స్కిప్ చేసుకోకుండా చూడండి. ఓకే, విప్పింగ్ క్రీమ్ కూడా వేసేసాను. మార్నింగ్ 5కి లేచి ఓ దిక్కు విప్పింగ్ క్రీమ్ పెట్టేసుకొని కేక్ లేయర్స్ అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇది బ్లూబెర్రీ క్రష్ అనమాట. ఫస్ట్ లేయర్కి షుగర్ సిరప్ అప్లై చేసి లైట్గా విప్పింగ్ క్రీమ్ స్ప్రెడ్ చేసేసి ఈ విధంగా బ్లూబెర్రీ క్రష్ అయితే అప్లై చేసేస్తున్నాను. తర్వాత కొద్దిగా వైట్ చాక్లెట్ని అయితే ఇలా ముక్కలుగా చేసి వేసేస్తున్నాను అనమాట. అయితే నెక్స్ట్ చూడండి ట్రాజడీ ఏం జరిగిందో మీకు. అంటే నాకు పెద్ద కేక్ అయ్యేసరికి అక్కడ పక్కన పెట్టుకోవడానికి ప్లేస్ లేక ఈ కేక్ చేసిన మౌల్డ్ మీదే ఇంతకుముందు లేయర్స్ కట్ చేసి పెట్టాను. మీకు పక్కన చిన్నగా గమనించింటే అర్థమై ఉంటుంది. అయితే ఏం చేశానంటే అక్కడ సందడిగా ఉందని చెప్పేసి పక్కనే ఓవెన్ ఉంది కదా, అది చల్లగా ఉందిలేండి, దాని మీద పెట్టేసా. చూడండి ఎలా అయిపోయిందో. పైనుంచి తీస్తుంటే ఆ వెయిట్కి అది మొత్తం ముక్కలు ముక్కలు 3 ముక్కలు అయిపోయింది అనమాట. దాన్ని ఈ విధంగా అయితే మళ్ళీ సెట్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ షుగర్ సిరప్తో సోక్ చేసుకున్నానులేండి. మీకు అదంతా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుందని అయితే ఫార్వర్డ్ చేసేసాను. ఇదేంటంటే ఎవరైనా కేక్, కూల్ కేక్ అయితే మనకేం ఎలా ఉన్నా దాన్ని సెట్ చేసుకోవచ్చు అండి. నార్మల్ కేక్ అంటే కొంచెం కష్టం. కానీ ఈ విధంగా లోపల మనం పీసులు పెట్టాము అన్న సంగతి ఎంత ఎక్స్పర్ట్స్ అయినా కూడా గుర్తుపట్టరండి. ఎందుకంటే అది ఫ్రిడ్జ్లో పెడితే మనకి నార్మల్గా సెట్ అయిపోతుంది అనమాట. ఎవరైనా బిగినర్స్ ఉంటే అయ్యయ్యో కేక్ విరిగిపోయిందే, ఒక లేయర్ సరిగ్గా రాలేదే ఏంటి అని మాత్రం కంగారు పడకండి. ఎందుకంటే ఇది సహజమే. చాలామంది పెద్ద పెద్ద కేక్ మాస్టర్స్ కూడా ఈ విధంగానే చేస్తారు. నేను చాలా వీడియోస్లో అయితే చూశానన్నమాట. ఇది ఇంకొక టిప్. నా దగ్గర అప్పటికి షుగర్ సిరప్ అయిపోయింది. అప్పుడు బ్లూబెర్రీ క్రష్ ఉంది కదా, ఆ బాటిల్లో కొద్దిగా వాటర్ అయితే వేసేసి ఈ విధంగా టాప్ లేయర్కి అయితే ఆ క్రష్ వాటర్నే అప్లై చేస్తున్నాను. అయితే చాలామంది వీడియోస్లో షుగర్ సిరప్ బదులు క్రష్లో కొద్దిగా వాటర్లో కొద్దిగా క్రష్ యాడ్ చేసుకొని ఆ వాటర్ అయితే యాడ్ చేస్తారండి. కానీ నేను ఎప్పుడు అలా చేయను, మ్యాక్సిమం చేయను. ఎందుకంటే మనకి క్రష్ కాస్ట్ పరంగా పక్కన పెడితే మనకి క్రష్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ కొనేంత వరకు నాకు ఇక్కడైతే వేరే షాప్స్ అయితే లేవు. నాకు ఒక్కొక్క ఐటెం రావడానికి మినిమం 1 వీక్ టు 15 డేస్ పడుతుంది. అలాంటప్పుడు నాకు షుగర్ అయితే ఈజీగా అవైలబుల్, కానీ క్రష్ అయితే తొందరగా దొరకదన్న ఉద్దేశంతో మ్యాక్సిమం నేను అలా అయితే చేయను. ఇప్పుడు ఎందుకు చేశానంటారా, ఆ బాటిల్ మొత్తం అయిపోయిందండి. ఆ లోపల ఉన్నదంతా మనకి రావటం లేదనమాట. అలా బాటిల్లో ఉన్నదంతా బయటికి తీయడం కోసం అయితే నేను ఈ విధంగా వాడతాను. అంటే లాస్ట్ బాటిల్లో అయిపోయాక మొత్తం క్రష్ అంతా బయటకు వచ్చాక ఆ ఉన్నది కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే వాటర్ లైట్గా యాడ్ చేసేసి అయితే బయటికి తీసేస్తాను అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే అయితే వాడుకోండి. ఈ విధంగా మీరు కేక్స్ చేసే వాళ్ళైతే నా కేక్స్ మొత్తం అబ్జర్వ్ చేస్తే మీకు రోజు ఏదో ఒక చిన్న ఐడియా అయితే కొత్తది వస్తుందనే అనుకుంటున్నాను. ఓకేనా అండి? ఈ విధంగా కేక్ అయితే మొత్తము ఫినిషింగ్ ఇచ్చేసాను. తర్వాత స్క్రాపర్తో ఈ విధంగా అనేసాను. మైండ్లో అయితే చాలా డిజైన్ చేయాలనే ఉండిండే అండి. కాకపోతే అదే టైంకి మాకు వీక్లీ ట్వైసే వస్తాయి వాటర్. 5:30కి వాటర్ రావడం స్టార్ట్ అయిపోయింది. నాకు ఇంకొక కంగారు మొదలైపోయింది. కాబట్టి అది అటు చూసుకుంటూనే దీనికి ఫినిషింగ్ ఇస్తున్నాను. యాక్చువల్గా మార్నింగ్ 5కి అయినా కూడా వెదర్ మాత్రం లైట్గా వామ్గా ఉందండి, చల్లగా లేదు. కాబట్టి మళ్ళీ ఇది బయట ఉంటే మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. పెద్ద కేక్ కదండి, మాటి మాటికి ఫ్రిడ్జ్లో పెట్టడం తీయడం కొంచెం కష్టం. కాబట్టి తొందరగా ఫినిషింగ్ అయితే ఇచ్చేసి పెట్టేయాలన్న ఉద్దేశంతోన ఈ విధంగా అయితే గ్లేజ్, ఇది బ్లూబెర్రీ గ్లేజ్ అండి. 2.5 లీటర్స్ బకెట్ వస్తుంది మనకి. ఈ విధంగా మీకు చాలాసార్లు చెప్పాను, కాకపోతే ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
ఈ విధంగా గ్లేజ్తోనే డెకరేట్ చేశానండి. నాకైతే ఇది చాలా సింపుల్ వే అనిపిస్తుంది. మీకు ఇంకెవరికైనా ఇంకేదైనా సింపుల్ వే తెలిస్తే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ఇంత హడావిడిలో క్రీమ్స్ కలుపుకొని వాళ్ళు నాకు ఆర్డర్ ఇచ్చే వాళ్ళు కూడా ఈ విధంగా చేయండి, కస్టమైజ్ చేయండి, ఫ్లవర్స్ కావాలండి అని డెఫినెట్గా చెప్తే చేస్తాను. లేదు చాయిస్ నాకే ఉంటుంది మ్యాక్సిమం 90%. అప్పుడైతే ఈ విధంగా గ్లేజ్తో మేనేజ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ నిద్ర లేదు, ప్లస్ అక్కడ వాటర్ వస్తున్నాయి, అన్నీ ఒకేసారి అయిపోయేసరికి కొంచెం ప్రెషర్లో చేస్తామన్నమాట. కాకపోతే టేస్ట్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ మా ప్రెషర్ ఏం కనపడదులేండి. కాకపోతే ఫినిషింగ్ ఇంకా బాగా వచ్చేదేమో అని నా ఫీలింగ్, ప్రెషర్ లేకుంటే అంతే తప్ప అలా అని ఏం కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ ఏం లేదు. ఈ విధంగా డ్రిప్పింగ్స్ లాగా కూడా ఇచ్చేసాను. లైట్గా చిన్నగా డిజైన్ ఎలా చేశానో మొత్తం మీరు చూడండి. అయితే ఫినిషింగ్ మాత్రం ఇప్పుడు ఇది మార్నింగ్ 5కి చేస్తున్నా అని చెప్పాను కదా, నాకు ఫ్లవర్స్ చేయడానికి టైం లేదనమాట. అంటే 5 to 6 o'clock వరకు ఇప్పుడు ఈ కేక్ అంతా బయటే ఉంది. ఇంకా బయటే ఉంటే మెల్ట్ అయిపోతుందేమో అన్న టెన్షన్లో దీన్ని అయితే ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తర్వాత డైలీ లైవ్ చేస్తున్నానని చెప్పాను కదా, యాక్చువల్గా నిన్నైతే రాలేదండి, ఇది మొన్న మార్నింగ్ చేశానని చెప్పాను కదా. మొన్న ఏం జరిగిందంటే ఇది లైవ్ చూడండి 6 అయిపోయింది ఇక్కడి వరకు చేసే వరకే. తర్వాత దీనికి లైట్గా ఫ్లవర్స్ ఏ విధంగా ఇచ్చాను, ఏ విధంగా డెకరేట్ చేశాను అనేది 11కి లైవ్లో స్టార్టింగ్లో ఉందండి. లైవ్లో ఉండగానే కస్టమర్ వచ్చేసారు. ఈ విధంగా కేక్ అయితే తీసుకెళ్ళిపోయారు.
ఈ రోజుకైతే ఇంతేనండి.
బాయ్ అండి.
మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఓకేనా అండి? మరొకసారి బాయ్.